నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ కార్యాలయంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. సమయానికి విధులు హాజరుకాని ఉద్యోగులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కార్యాలయంలో ఉద్యోగుల అటెండెన్స్ రికార్డులను పరిశీలించారు. మున్సిపల్ కార్యాలయంలో బయోమెట్రిక్ ద్వారా అటెండెన్స్ తీసుకోవాలని కమిషనర్ యూసఫ్ ను ఆదేశించారు. డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తూ ప్రజా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని మున్సిపల్ సిబ్బందికి సూచించారు. వారి కార్యాలయంలో ఉద్యోగుల వివరాలను తీసుకుని తన క్యాంపు కార్యాలయానికి రావాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఉద్యోగులు, సిబ్బంది విధుల పట్ల అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. తీరు మార్చుకుని ఉద్యోగులపై కలెక్టర్కి ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే మండిపడ్డారు.
ఏఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఇప్పుడు ఎవరు రాలేదు? అవును, ఈ తొంభై ఏమైంది? ఇమ్మీడియట్లీ పెట్టించండి. అక్కడికి వెళ్తే ఇప్పుడు ఎవరున్నారు? నువ్వు ఒక్కడే ఉన్నా ఆలోచన. కంప్యూటర్ ఆపరేటర్ ఈ ఈ యూసేజ్ ఎవరు? రోజు మంగళవారం ఎప్పుడు మీ సంత?
శనివారం, మంగళవారం.
ఆ యూసేజ్ ఎవరు?
మన వాసు సార్ ఉన్నారు.
లేడు. మిల్లర్స్ యూసేజ్ ఎవరు? ఇన్సూరెన్స్ యూసేజ్ ఎవరు?
మా సార్.
ఆయన ఆయన లేడు. ఏడ ఉంటాడు?
అంటే మిర్యాల, మిర్యాల
ఏం
సార్.
ఏముంది? ఎవరు లేని ఏం చేయాలి కూర్చొని? అవుట్ సోర్సింగ్లో ఎంతమంది మొత్తం?
పద్దెనిమిది.
ఎంతమంది ఉన్నారు?
అంటే ఇక్కడ ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సార్. మిగతా వాళ్ళు చెక్ పోస్ట్లో ఉంటారు సార్. మిగతా వాళ్ళు గేట్ దగ్గర ఉంటారు.
ఏ ఏ గేట్?
అదే గేట్ ఉంటుంది కదా సార్, గేట్ దగ్గర నిలబడతారు.
ఏది వాళ్ళు
ఊరికే వాళ్ళు.
కూకేవాళ్ళు కూడా. హలో, ఏమైంది? టెన్ థర్టీ అయింది. ఇప్పుడు మేము మేము మీ మార్కెట్లో ఉన్నాము.